Andhra pradesh లో ఒక రాజకీయ నాయకుడు చేసిన వ్యాఖ్యలు, ఆ రాజకీయ నాయకుడు అధికారంలో లేనప్పుడు చేసిన వ్యాఖ్యలు, నేడు అధికారంలోకి రాగలిగినప్పుడు తాను నిరూపించుకోలేనప్పుడు దారుణంగా దొరికిన వైన్యం ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఆయన ఎవరో కాదు, జనసేన పార్టీ అధినేత, సోకాల్డ్ అందరూ పవర్ స్టార్ pawankalyan అంటుంటారు, మంచికి మారుపేరు అంటుంటారు, కష్టాలకు అతీతంగా వచ్చి ఆదుకునే వ్యక్తి అంటుంటారు. కానీ కట్ చేస్తే ఇక్కడ సుగాలి ప్రీతి కేసు, ఓ చిన్నారి ప్రాణం పోయిన కేసు, రాజకీయ నాయకుల చేతుల్లో మాత్రం ఒక బాణంలా మారిన కేసు. ముఖ్యంగా జనసేన పార్టీ అధినేత పవర్ స్టార్ pawankalyan సోకాల్డ్ ఆయన చేతిలో అయితే పూర్తిగా ఒక రాజకీయ ఆయుధమైపోయిన సుగాలి ప్రీతి కేసు అని చెప్పొచ్చు. అధికారంలో లేనప్పుడు 2017 ఆగస్టు 19వ తేదీన ఆ అమాయక బాలిక హత్య జరిగింది. Andhra pradesh లో పెను సంచలనమైన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ హత్య జరిగిన కార్యక్రమంలో సమయంలో అప్పటి రాష్ట్రంలో ఎవరయ్యా అధికారంలో ఉన్నదని ఒక్కసారి చూస్తే తెలుగుదేశం పార్టీ నారా chandrababu నాయుడు గారు అధికారంలో ఉన్నారు. జనసేన పార్టీ మాత్రం ఆనాడు chandrababu నాయుడు గారిపై కానీ తెలుగుదేశం పార్టీలో ఉన్న అధికారులపై కానీ పల్లెత్తు మాట కూడా మాట్లాడలేదు. pawankalyan పూర్తిగా అసలు ఈ సబ్జెక్టు గురించి కూడా ఆయన ఓపెన్గా మాట్లాడలేదు, అసలు నోరు కూడా తెరిచిన పరిస్థితి లేదు. ఒక్క మాట అంటే ఒక్క మాట అన్నారా అంటే లేనే లేదు. ఇక ఏడాది 9 నెలల తర్వాత ఆ కేసు పూర్తిగా మళ్ళీ దారిలోకి తెచ్చారు pawankalyan. ఎందుకయ్యా అంటే 2019 అధికారంలోకి మార్పిడి జరిగింది, ysrcpparty అధికారంలోకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థానంలోకి ఎప్పుడైతే కుర్చీలో కూర్చున్నారో అప్పుడు పవన్ కళ్యాణ్కు ఇదిగో ఈ సుగాలి ప్రీతి కేసు గుర్తొచ్చిందట. ఈ కేసు, ఈ అమ్మాయి న్యాయం జరగాలి అంటూ పెద్ద ఎత్తున pawankalyan డైలాగులు కొట్టిన వర్షం మనందరికీ తెలిసిందే. న్యాయం లేదా, అన్యాయంగా పిల్లలు ఇలా మోసం జరుగుతుంది, మరణాలు జరుగుతున్నాయి, అన్యాయంగా సుగాలి ప్రీతి చనిపోయింది, న్యాయం చేయండి అంటూ కూడా పెద్ద ఎత్తున అరిశారు, గగ్గోలు పెట్టారు. ఆ 5 ఏళ్ల పాటు jagan మీద వేసిన రాళ్ళు, బండలు, బుల్లెట్లు అన్నీ విసిరేశారు జగన్మోహన్ రెడ్డి గారిపై ఈ పవర్ స్టార్ pawankalyan. కానీ కట్ చేస్తే ఇప్పుడేం చేస్తున్నారు? ఇప్పుడు అధికారంలో ఉన్నది ఎవరు? వాళ్ళకు సంబంధించిన కూటమి భాగంలో ఉండి chandrababu, pawankalyan, బీజేపీ ఉండి వాళ్ళకు సంబంధించిన వ్యక్తులంతా అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడు మాత్రం pawankalyan గారు ఏమంటున్నారు? ఇప్పుడు మాత్రం pawankalyan పూర్తిగా చేతులు ఎత్తేశారు. ఎస్, తాను చేతులు ఎత్తేసి తాను ఈరోజు చెబుతున్న మాటలు వింటుంటే నిజంగా బాధ కలుగుతుంది. ఆనాడు సుగాలి ప్రీతి కేసు అధికారంలోకి రాగానే మొదట నేను పట్టుకునే కేసు ఇదే కేసు అని 100 రోజుల్లో న్యాయం చేసి పారేస్తారంటూ ఇలా విచ్చలవిడిగా మాటలు మాట్లాడిన వ్యక్తి pawankalyan. కట్ చేస్తే ఈరోజు అధికారంలోకి వచ్చి దాదాపు 16 నెలలు అవుతుంటే ఇప్పుడు ఏమంటున్నారంటే సుగాలి ప్రీతి కేసు నా ఒక్కడికిదే కాదు, అసలు సుగాలి ప్రీతి కేసు బయటకు వచ్చిందే మా వల్ల కదా, మా చిత్తశుద్ధిని తక్కువ అంచనా వేయకండి. నేను వెళ్ళి సాక్ష్యాధారాలు ఏమైనా సృష్టించలేను. గత ప్రభుత్వం చేసిన తప్పులు చాలామందిని కొనేశారట. ఏం కొన్నారు, ఎలా కొన్నారు అనే దానిపై కేసులు పెట్టాలట ముందు. ఇది నా ఒక్కడి కేసు కాదు, సమాజం మొత్తందట. ఎమ్మెల్యేలంతా కూర్చొని హోంమంత్రి, సీఎం దృష్టికి ఇదంతా తీసుకెళ్ళాలి అంటూ తాజాగా pawankalyan ఈ వ్యాఖ్యలు చేశారు. అసలు 2017లో చిన్నారి ప్రాణం పోయినప్పుడు మీరు ఎక్కడున్నారు? ఆ సమయంలో మీరు కూడా తెలుగుదేశం పార్టీలో కలిసి ఉన్నారు కదా, అప్పుడు మాత్రం మీరు ఏం చేయలేదు. chandrababuను కనీసం ఆ రోజు ఏమీ కూడా అనలేదు. కానీ ఈరోజు ఏమంటున్నారు? నేను పండ్లున్న చెట్టు, అందుకే రాళ్ళు నాపై వేస్తున్నారు, నన్ను టార్గెట్ చేస్తున్నారు అంటూ నేను ఒక విక్టిమ్ అని ఇక్కడ కొత్త డైలాగ్ మొదలుపెట్టారు pawankalyan. 2017లో చిన్నారి ప్రాణం పోయినప్పుడు మీరు ఎక్కడున్నారు? ఆ సమయంలో తెలుగుదేశం పార్టీలో ప్రెషర్ తీసుకొచ్చి దీనిపై ముందుకు అడుగులు వేసేటట్టు చేశారా లేదా? అప్పుడు మాత్రం మీరు ఏం చేయలేకపోయారు, ఇప్పుడు మాత్రం విక్టిమ్ కార్డ్ ఎందుకు? అధికారంలోకి వస్తే తొలి సంతకం ఇదే ఫైల్ మీద పెడతానని చెప్పినప్పుడు ఈ సోయి ఎక్కడికి పోయింది? 100 రోజుల్లో కేసును తేలుస్తానని గర్వంగా ఎగిరెగిరి పడి చెప్పావు కదా, మరి ఆ 100 రోజుల్లో కేసును ఏ రకంగా తేలుస్తానన్న ఆలోచన లేకుండా ఒక మాట ఇచ్చావంటే దీన్ని, ఈ మాటని ఏ రకంగా తీసుకోవాలి? డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు ఇప్పుడు, మీ దగ్గర మిత్రపక్షం కేంద్రం సపోర్ట్ బలంగా ఉంది, మీరు సిబిఐని ప్రెషర్ చేయొచ్చు, కానీ మీరు ఇప్పుడు ఎందుకు చేయడం లేదు? సాక్ష్యాధారాలు తారుమారయ్యాయని, డిఎన్ఏ రిపోర్ట్లు మ్యాచ్ కావడం లేదని చెప్తున్నారు. మరి 100 రోజుల్లో సాల్వ్ చేస్తా అన్నప్పుడు ఈ విషయాలు ఏమి మీకు తెలియదా? ఏ బలంతో ఆ 100 రోజుల్లో సాల్వ్ చేస్తానన్న మాట బలంగా ప్రజల ముందు, లక్షలాది మంది ప్రజల ముందు చెప్పారు. ఆ హామీ ఇచ్చింది ఏకంగా ఓటు కోసమా, పొలిటికల్ డ్రామా కోసం కాదా? ఇంకో హాస్యం ఏంటయ్యా అంటే, వైసీపీ ప్రభుత్వం ఆ కుటుంబానికి ఏకంగా 5 ఎకరాల భూమి ఇచ్చిన మాట వాస్తవం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సుగాలి ప్రీతి కేసులో న్యాయం జరిగేందుకు ఏకంగా ఆ కుటుంబాన్ని పిలిచి మరీ 5 ఎకరాల భూమి ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్. ఇల్లు ఇచ్చింది, 2 ఉద్యోగాలు కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చారు, 8 లక్షల నగదు కూడా వాళ్ళకు డబ్బు రూపంలో కూడా ఇచ్చారు. అవన్నీ కూడా చేసింది ysrcpparty, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసిన సహాయం. కానీ pawankalyan గారు చెప్తున్నారు మా ఒత్తిడి వల్లే అవన్నీ వచ్చాయని. అయ్యా, ఒత్తిడి మీ వల్లే అయితే 2017 నుంచి 2019 దాకా chandrababu దగ్గర ఒత్తిడి ఎందుకు పెట్టలేదయ్యా? అప్పుడు మాత్రం మౌనం, ఇప్పుడు మాత్రం క్రెడిట్ అన్నమాట. ఇంకో కడుపుబ్బ నవ్వే పంచేందయ్యా అంటే, లా అండ్ ఆర్డర్ ముఖ్యమంత్రి చేతిలో ఉంటుంది కాబట్టి నేను ఇంతకు మించి ఎక్కువ మాట్లాడకూడదు అంటున్నారు pawankalyan గారు. మరి 2019 నుంచి 2024 దాకా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు, jagan చేతిలో అధికారం ఉన్నప్పుడు నోరు తెరిచి ఎన్ని బాణాలు వదిలావయ్యా? మరి ఆనాడు లా అండ్ ఆర్డర్ ముఖ్యమంత్రి చేతిలో ఉన్నప్పుడు మాట్లాడకూడదన్న సోయి ఆనాడు లేదా? కానీ ఇప్పుడు మాత్రం ముఖ్యమంత్రి chandrababu కాబట్టి మౌనమా? వావ్, ఇది ద్వంద్వ వైఖరి కాదా? మరేమిటవుతుంది ఈ వైఖరి?
మొత్తానికి pawankalyan గారి పాలిటిక్స్ సిద్ధాంతాలు ఎలా ఉన్నాయంటే, 2017లో chandrababu అంటే తనకు సంబంధించిన మనిషి chandrababu నాయుడు అధికారంలో ఉన్నప్పుడు మాత్రం సుగాలి ప్రీతి కేసుల గురించి మాట్లాడరు, మౌనంగా ఉంటారు. ఎలాంటి దారుణాలు జరిగినా నోరు తెరవరు, మాట్లాడరు. 2019 నుంచి 2024 వరకు అధికారంలో తన మనిషి లేడు కాబట్టి, chandrababu నాయుడు అధికారంలో లేడు కాబట్టి, తన శత్రువుగా భావించే ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు 2019 నుంచి 2024 దాకా అధికారంలో ఉన్నారు కాబట్టి, తనకు నచ్చదు కాబట్టి jagan ను టార్గెట్ చేస్తూ ప్రతీది సమస్య సృష్టిస్తూ గగ్గోలు పెడుతూ ఎగిరెగిరి మాట్లాడిన వ్యక్తి pawankalyan. 2024 అంటే ప్రస్తుతం నేడు గడిచిన 16 నెలలుగా తమకు సంబంధించిన వాళ్ళు తామే అధికారంలో ఉన్నామని భావిస్తున్నారు కాబట్టి, కూటమిగా ఏర్పడి ముగ్గురు గెలిచారు కాబట్టి ఇప్పుడు మాత్రం విక్టిమ్ కార్డు. రాజకీయాలు నిజంగా ఇలా కూడా ఆడతారా? ఒక చిన్నారి ప్రాణం పోయిన కేసును ఇలా రాజకీయ లాభం కోసం వాడతారా? జనం అడుగుతున్నారయ్యా. 2017లో తెలుగుదేశం పార్టీ పాలనలో ఈ కేసు జరిగింది కదా, అప్పట్లో మీరు మౌనం ఎందుకు వహించారని ప్రజలు అడుగుతున్నారు. అసలు అప్పుడే న్యాయం జరిగి ఉండాలి కదా అని ప్రజలు అంటున్నారు. కానీ అప్పట్లో మీరు chandrababuతో కలిసి ఉన్నారు, అందుకే మౌనంగా ఉన్నారా లేదా అన్నది చెప్పండి అంటున్నారు. ఇప్పుడు మాత్రం jagan మీద టార్గెట్ చేసి చివరికి విక్టిమ్ కార్డ్ ప్లే చేస్తున్న మిమ్మల్ని రాజకీయ నాయకుడు అనాలా, నిజంగా రాజకీయాలు చేసే వ్యక్తి అనాలా? అందుకే ప్రజలు చెప్తున్నారు ఇప్పుడు Pawan Kalyan political is equal to డ్రామాలు ప్లస్ డైలాగులు ప్లస్ విక్టిమ్ కార్డ్. వెరసి అధికారంలో తమ మనిషి ఉన్నప్పుడు ఒక మాదిరి, అధికారంలో తమ మనిషి లేనప్పుడు మాత్రం మరో మాదిరి నడిపించే రాజకీయం. నిజంగా ఇది డబుల్ గేమ్ మాత్రమే కాదు, దారుణమైన గేమ్ అని కూడా చెప్పవచ్చు. ఈరోజు సుగాలి ప్రీతి తల్లి ఆవేదన చెందుతోంది. అయ్యా, నిన్ను నమ్ముకొని చాలా రోజులు ఉన్నాము, నువ్వు మాకు చేసింది నమ్మక ద్రోహం కాదా అంటూ సుగాలి ప్రీతికి సంబంధించిన సొంత తల్లి ఈరోజు ఆవేదన వ్యక్తం చేస్తూ కళ్ళకు నీళ్ళు అంటించుకుంటుంది. నిజంగా pawankalyan లాంటి వ్యక్తులు మంచి చేసేది ఉంటే చేస్తే చేయాలేమో కానీ ఇలా ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క దారుణంగా మాట్లాడి అబాసుల పాలు కాకూడదు. ఆ రోజు సుగాలి ప్రీతి కేసుల గురించి నిజంగా రోడ్ షోలలో ఎంత దారుణంగా ఎగిరెగిరి మాట్లాడిన ఈ వ్యక్తి ఈరోజు మాట్లాడుతున్నారు. సుగాలి ప్రీతి కేసు నా ఒక్కడిది కాదు, హోంమంత్రి ముఖ్యమంత్రి కూర్చొని మాట్లాడుకోవాలి, అసలు ఇంతకన్నా ఎక్కువ మాట్లాడొద్దు, ఎందుకంటే లా అండ్ ఆర్డర్ ముఖ్యమంత్రి chandrababu గారి చేతిలో ఉంది అంటున్నారు. ఏది ఏం చేస్తున్నావో బహుశా నీకైనా తెలుస్తుందా? రాజకీయంగా ఇలాంటి చర్యలు, ఇలాంటి నిర్ణయాలు, ఇలాంటి అడుగులు రేపు పొద్దున నిన్ను గొప్ప రాజకీయ నాయకుడిగా నిలబెట్టే దానికి దోహదపడతాయా? ఇవన్నీ కూడా ఖచ్చితంగా దోహదపడవు, ఖచ్చితంగా ఇవన్నీ ప్లేస్ అయితే చెయ్యవు అనేది క్లియర్గా చెప్పవచ్చు. మాట అంటే మాట ఇస్తే అది ఎంత కఠినమైన సమస్యలైనా తీర్చే దమ్మున్నప్పుడే మాట ఇవ్వగలగాలి. ఆ మాట ఇవ్వలేనప్పుడు మాత్రం మౌనంగానన్నా ఉండాలి తప్ప ఈ అడ్డమైన హామీలు ఇచ్చి రోడ్డు మీదకి వచ్చి మాత్రం పరువు తీసుకోకూడదు.